లేదు కాబట్టి మీరు ఏం చేస్తారుకుంటుంది, బిడ్డ చేత అలా చూపించమని చెప్పండి. ఆ తల్లి బొట్టు పెట్టుకుంటుంది. కొద్ది కొద్దిగా పూజ చేసుకుంటూ ఉండండి. పూలు కానీ అక్షతలు కానీ పుష్పం కానీ పసుపు కానీ ఆ విధంగా పూజ చేసుకోండి. శ్రీమాత్రే నమః అంటూ ఉండండి. చేతులు అవి కుడి చేతులు వేయండి. హస్తయో అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి. కాళ్ల మీద కొంచెం నీళ్లు వేయండి. పాదయో సమర్పయామి. ఇక ఆ బిడ్డ కూర్చోండి. తల్లి మేడలో కూర్చోండి. కొంచెం కొంచెంగా సమర్పించండి. ప్రతిసారి నమః అన్నప్పుడండి. ఓం జగదం.
అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆత్మీయత ఉంటుంది. ఆ పిలుపులో మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరికి వచ్చి ఏదన్నా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరికి వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభివందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభివందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి, మీరు ఎంతో మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించే ఆర్గనైజర్స్ పేర్లు కూడా తెలియదు నాకు. ఒక్క ద్వారకానాథ్ గారు, ఈ జ్యోతి ప్రసాద్ గారు, వీళ్ళిద్దరి పేర్లే తెలుసు నాకు. ఈ ఆర్గనైజేషన్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సృష్టిలో అమ్మ ప్రేమ అనేది కల్మషం కల్మషం లేనటువంటి ప్రేమ అది. దాన్ని ఎవరు కూడా అందరూ ఒప్పుకోవాల్సిందే దాన్ని. అదేవిధంగా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ వల్ల నేను వాళ్ళని చక్కగానే పెంచాను అనుకుంటున్నాను నేను.
వాళ్ళు గర్వంగానే ఫీల్ అవుతాను నేను వాళ్ళని చూసి ఈరోజు. అదేవిధంగా ఇంకోటి, సమాజంలో నేను నాకు ఒక మనవరాలు మనవ మనవడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నాలో తల్లి ప్రేమ కన్నా ఇంకా ఎక్కువైపోయింది ప్రేమ. సమాజంలో పోయేటప్పుడు వీధుల్లో పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు ఎండలో నడుస్తున్నా, బాధపడుతున్నా, వాళ్ళు కష్టాలు, వాళ్ళు ఏదైనా బెగ్గింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళని చూసినప్పుడు నాకు మనసులో విపరీతమైన బాధ వేస్తుంది. దేవు నేను దేవుణ్ణప్పుడు ఒక క్వశ్చన్ వేసుకుంటాను నా మనసులోనే, దేవుడా ఎందుకు వీళ్ళకి ఇలాంటి లైఫ్ ఇచ్చావు నువ్వు, ఇంత చిన్న బిడ్డని ఎందుకు ఇంతలా ఎండలో నడిపిస్తున్నావు, వీళ్ళని ఎందుకు అన్నం కోసం ఇంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు అని ప్రతిసారి వాళ్ళని చూసినప్పుడల్లా నేను నాకు నా మనసులో దేవుణ్ణి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. నేను ఆ విషయంలో మాత్రం ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇంతమందిని గ్యాదర్ చేయడము, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము చాలా కష్టంతో కూడుకున్న పని. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు ఇంకోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్క మగవారి విజయం వెనక ఒక స్త్రీమూర్తి ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు, మనందరికీ కూడా తెలుసు. అలాంటి స్త్రీమూర్తి మన ముందు కూర్చొని ఉన్నారు సునందమ్మ గారు. శ్రీధరన్న మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు అంటే అందులో సునందమ్మ గారి ప్రతి అడుగు, ప్రతి సహకారం, ప్రతిదీ కూడా ఒక పాత్ర అయ్యి ఈ రూరల్ నియోజకవర్గంలో తనదంటూ తిరిగి భర్త కోసంగా మూడు సార్లు విజయాన్ని అందించింది అంటే, గతంలో పదిహేను ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం మనం చూసాం, ఒక్కొక్క ఎమ్మెల్యే నాలుగు సార్లు, ఐదు సార్లు చాలా సులువుగా గెలిచేసి ఉంటారు. మనం ఇంకా కూడా చూసుంటాం, సినిమాలు వంద రోజుల సినిమాలు గతంలో ప్రతి హీరోకి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇప్పుడున్న తరుణంలో హీరోలకి వంద సినిమా అనేది నాకు తెలిసి నేను చూడలేదు. అదేవిధంగా ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఉన్నది కూడా ఈ మధ్యకాలంలో మనం చూడలేదు, ఒక శ్రీధరన్న తప్ప. ఆ శ్రీధరన్న విజయం వెనక రహస్యమే మా సునందమ్మ అని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో పదో తరగతి తర- చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.